నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలన్నీ కూడా ప్రస్తుతం కేటీఆర్ చుట్టూ తిరుగుతున్నాయి. మరోవైపు ktr arrest తప్పదు అనే ఒక వాదన ప్రధానంగా తెలంగాణ రాజకీయాలను షేక్ చేస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏసీబీ విచారణ ఓవైపు ఎదుర్కొంటుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులేమో ప్రధానంగా కేవలం కాంగ్రెస్ పార్టీ కక్షాదింపుగా చెప్తున్నారు. మరోవైపు కేటీఆర్ కానీ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలందరూ కూడా ఈ కేసును లొట్టపీస్ కేసుగా చెప్తున్నారు. సో వాస్తవానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులతో సహా మొత్తం అందరూ కూడా arrest చేయాల్సిందే అంటున్నారు. మరోవైపు క్విడ్ ప్రోకో ఈ కేసులో జరిగింది అనేది కూడా ఇప్పటికే ఏసీబీ ప్రైమా ఫాసి కొంత నిర్ధారించినటువంటి పరిస్థితి. సో ఈ అన్ని వ్యవహారంలో అసలు కేటీఆర్ కేసులో ఏం జరుగుతోంది, arrest నిజంగానే తప్పే అవకాశం లేదా, లేదంటే నిజంగానే లొట్టపీస్ కేసేనా? మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే రవీంద్రబాబు గారు. సార్, ఏంటి సార్ కేటీఆర్ చుట్టూతో తెలంగాణ రాజకీయాలు తిరుగుతున్నాయి?
నమస్తే రాజేష్.
సో వీళ్ళేమో లొట్టపీస్ కేసు అంటున్నారు, వాళ్ళేమో పెద్ద ఎత్తున ప్రజాధనం దుర్వినియోగం జరిగింది, arrest చేయాల్సిందే అంటున్నారు. ఏంటి అసలు ఎట్లా చూడాలి ఈ కేసు?
సో తెలంగాణ అంతా ఇప్పుడు ట్రెండింగ్ సబ్జెక్ట్ లొట్టపీసు కేసు, ktr అరెస్టా కాదా అనే అంశం మీద తిరుగుతూ ఉంది. మనం ఒక్కసారి నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా ఈ సబ్జెక్ట్ని విశ్లేషణ చేస్తే ఈ స్టోరీ ఎక్కడ స్టార్ట్ అయిందంటే అక్టోబర్ 18న దానకిషోర్ ఐఏఎస్ అనే అతను హెచ్ఎండిఏలో 55 కోట్ల రూపాయలు ఫండ్స్ మిస్అప్రాప్రియేషన్ జరిగిందని ఐడెంటిఫికేషన్ చేయడం జరిగింది. ఆ రోజు ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అప్పుడు గవర్నమెంట్కి అలర్ట్ అయ్యారు. ఏం జరిగింది ఎంక్వైరీ చేద్దాం అనుకున్న సందర్భంలో వాళ్ళు మూమెంట్ తీసుకున్నారు. తర్వాత సబ్సిక్వెంట్గా నెక్స్ట్ స్టెప్ ఏం జరిగిందంటే నవంబర్ 7న పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే మంత్రివర్యులు ఖమ్మంలో జరిగిన ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడుతూ బాంబులు పేలబోతున్నాయి, పెద్ద బాంబులు అని ఆయన పబ్లిక్లోనే చెప్పడం జరిగింది నవంబర్ 7న. సో అప్పుడే పెద్ద సంచలనం ఏంటంటే కేటీఆర్ మీద బాంబులు పడబోతున్నాయి, arrest చేయబోతున్నారు, అది ఫోన్ ట్యాపింగ్ కేసా లేకపోతే ఈ ఫార్ములా ఈ రేసా అని రకరకాల చర్చలు జరిగినాయి.
అవును.
ఫైనల్గా మనకు అర్థమైంది ఇప్పుడు అప్పుడు ఆయన అన్న మాటలు బట్టి చూస్తే ఈ లొట్టపీస్ కేసు అని అర్థమైంది. ఇది ప్రస్తావన వేర్ వెంట్ రాంగ్, అసలు ఏం జరిగిందని మనం ఒకసారి పరిశీలించినట్టయితే కేటీఆర్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడానికి, తెలంగాణని ప్రపంచంలో ఒక పెద్ద పేరు ప్రఖ్యాతులు తీసుకురావడానికి ఒక మంచి సదుద్దేశంతో ఫార్ములా ఈ రేస్ స్టార్ట్ చేశాం, పెట్టాం. దానివల్ల 1200 కోట్లు పెట్టుబడి వచ్చినాయి. దానికి స్పాన్సరర్గా ఉంది గ్రీన్కో అన్న కంపెనీ. గ్రీన్కో అనేది ఆంధ్రప్రదేశ్ బేస్డ్కి చెందిన కంపెనీ. ఆ కంపెనీ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన రాజకీయ నేపథ్యం ఉంది.
చలమశెట్టి.
అది పక్కన పెడితే మనం వీళ్ళు చేసిన మిస్టేక్ ఎక్కడంటే ఉద్దేశం మంచిదే. ఒకటి ఎక్కడ మిస్టేక్ జరిగిందంటే ఈ 55 crores transfer చేసే టయానికి వీళ్ళు ప్రాపర్ రూల్స్ ప్రొసీజర్స్ ఫాలో అవ్వలేదని ఎస్టాబ్లిష్ అయింది. ఏమంటే అది క్యాబినెట్ అప్రూవల్ లేదు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ లేదు. తర్వాత వేరే కంట్రీకి ఫండ్స్ పైసలు పంపించే సందర్భంలో ఆర్బీఐ అప్రూవల్ తీసుకోవాలా, తీసుకోలేదు. ఇక్కడ ఇంకొక ఎస్టాబ్లిష్ ఎక్కడైందంటే ఆర్బీఐ వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు, మాకు అనుమతి లేకుండా మీరు అమౌంట్ అక్కడ వేరే కంట్రీకి పంపించడం వల్ల 8 కోట్లు పెనాల్టీ వేశారు. 8 కోట్లు పెనాల్టీ కట్టారు. అంటే ఒక కేసు ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది ఏంటంటే మనీ లాండరింగ్ జరిగింది, వేరే కంట్రీకి 55 కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ ఫండ్స్ నుంచి వెళ్ళిపోయినాయి. అది ఫస్ట్ స్టెప్ జరిగింది. తర్వాత సెకండ్ ఏం జరిగిందంటే కేటీఆర్ పదే పదే మీడియా ముందుకు వచ్చి రకరకాల వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇక్కడ కేసు జరుగుతున్న సందర్భంలో కూడా ఇది ఒక లొట్టపీస్ కేసు అని, arrest చేస్తారా చేయండి, నేను జైల్లో ఉంటాను, యోగా చేస్తాను, ట్రిమ్ అవుతాను, స్లిమ్ అవుతాను, తర్వాత పాదయాత్ర అవుతాను చేస్తాను, పాదయాత్ర చేసిన తర్వాత జైలుకి వెళ్ళి వచ్చి పాదయాత్ర చేస్తే మళ్ళీ గవర్నమెంట్ మందే వస్తుంది అని ఓవర్ కాన్ఫిడెన్స్ ప్రదర్శించడం జరిగింది మీడియాలో.
అవును
ఇవన్నీ కూడా ఆయన సెల్ఫ్ గోల్ చేసుకున్న మాటలుగా, ఎందుకంటే నిన్న హైకోర్టులో ఇదే ప్రస్తావన ఏసీబీ తరఫున వాళ్ళు ప్రస్తావించారు.
అవును.
ఈయన చెప్పాడు, నేనే చెప్పాను ఎస్ అని. ఇంకొకటి ఏంటంటే ఆయన చెప్పిన తర్వాత ఫైల్ నోటు మూవ్ చేశారు. ఇంకొకటి ఏం జరిగిందంటే వాళ్ళు ఏమనుకున్నారంటే నెక్స్ట్ మన గవర్నమెంట్ వస్తుంది, దాన్ని రాటిఫై చేసుకుందాం అని అనుకుని ఉండొచ్చు. దురదృష్టవశాత్తు గవర్నమెంట్ రాలా. సరే వీళ్ళు విషయాన్ని బయటికి తీశారు. నిన్న వీళ్ళు వెంటనే ఏం చేశారు, నాకు కేసులంటే భయం లేదు, తెలంగాణ పోరాట వ్యూహంలో ఎన్నో కేసులు చూసాం, ఇది ఒక లెక్క, ఇది ఒక పిచ్చి కేసు, అనా పైసా ఏది అర్ధ రూపాయి కూడా
అనా పైసా అవినీతి జరగలేదు.
అవినీతి జరగలేదు అని వీళ్ళు ప్రస్తావించడం జరిగింది పదే పదే. సార్ అది ఒక పక్కన చెప్తూ,
ఇవాళ ఉదయం విచారణకు వెళ్ళేటప్పుడు కూడా అదే మాట ఆయన.
ఒక పక్కన ఇది చెప్తూ కోర్టులో, హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయటం జరిగింది. ఏసీబీ కేసులో సెక్షన్ 409 ఈయన మీద పెట్టిన కేసు సెక్షన్ 31A 409 case ఇది అది ఏదైతే ఉందో అప్లికబుల్ కాదని వీళ్ళు వాదించారు. హైకోర్టులోకి వెళ్ళి క్వాష్ పిటిషన్ వేశారు. క్వాష్ పిటిషన్ వేస్తే ఏసీబీ కేసుల్లో చాలా సందర్భాల్లో మనం కేసులా చూసినట్టయితే అన్నీ కూడా డిస్మిస్ అయిన పరిస్థితి 99%. ఫర్ ఎగ్జాంపుల్ గతంలో ఆంధ్రప్రదేశ్ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని జగన్ రెడ్డి గారు arrest చేసిన సందర్భంలో సరే వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా arrest చేశారు. అప్పట్లో కూడా ఆయన హైకోర్టుకి క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది, అది కూడా డిస్మిస్ చేశారు. తర్వాత సబ్సిక్వెంట్గా ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళినాక 17A ప్రస్తావన ఒకటి వచ్చింది, వీళ్ళు రూల్ ఫాలో అవ్వలేదు, 17A కింద నోటీస్ ఇవ్వలేదని. కానీ ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ని అభినందించాల్సిన పాయింట్ ఒకటేమంటే వీళ్ళు గవర్నర్ గారు అనుమతి తీసుకొని ప్రొసీడ్ అయ్యారు.
ఎస్,
దానికోసం 45 రోజులు వెయిట్ చేశారు. ఇంకొకటి తెలంగాణ గవర్నమెంట్ కొద్దిగా మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే, లీగల్గా మాట్లాడుతున్నాను నేను, వీళ్ళు ఏంటంటే యాజ్ పర్ ఆర్టికల్ 22 కానీ సెక్షన్ 41B కానీ ఏం చెప్తుందంటే ఇంట్రాగేషన్కి ఇన్వెస్టిగేషన్కి వెళ్ళినప్పుడు కానీ arrest చేసినప్పుడు కానీ పక్కన న్యాయవాదిని
ఇవాళ తీసుకెళ్లారుగా.
తీసుకెళ్ళొచ్చు. కాకపోతే ఆ సెక్షన్లో ఏం చెప్తుందంటే న్యాయవాదిని పక్కన కూర్చొని వినటానికి వీల్లేదు, విజిబుల్ డిస్టెన్స్లో ఉంటారు ఆయన, అది చెప్తుంది. అది తీసుకొని హైకోర్టు వాళ్ళు కేటీఆర్ లాయర్స్ వాళ్ళ రిక్వెస్ట్ మేరకు లాయర్ను అనుమతించారు, వీళ్ళు అడిగారు కాబట్టి. కానీ దూరంగా కూర్చుంటారు, మీ దగ్గర కూర్చోరు, మీ మాటలు వినకుండా విజిబుల్ డిస్టెన్స్ అన్నారు. వాళ్ళు ఫాలో అయ్యారు, పద్ధతి ప్రొసీజర్ ఫాలో అయ్యారు. సో ఈ ప్రకారంగా ఈరోజు ఆయన మాజీ అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు గారిని తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆయన విజిబుల్ డిస్టెన్స్లో లైబ్రరీలో పక్కన కూర్చొని చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏసీబీ ఎంక్వైరీ జరుగుతుంది. ఇంకొకటి కేసు స్ట్రాంగ్ అవటానికి నిన్న బిఎల్ఎన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అప్పట్లో చీఫ్ ఇంజనీర్, ఆయన ఈడీ ఇంట్రాగేషన్కి వెళ్ళారు.
అరవింద్ కుమార్.
వెళ్ళినప్పుడు ఆయన చెప్పింది ఏంది, మాకు ఏం తెలియదు, పైనుంచి ఆదేశాల ప్రకారం మాత్రమే నేను చేశానని చెప్పారు.
అరవింద్ కుమార్ కూడా సేమ్ ఏసీబీ ఎంక్వైరీలో ఆయన కూడా కేటీఆర్ కనుసన్నల్లోనే జరిగింది అని చెప్పాడు క్లియర్.
ఇద్దరు ఏసీబీ ఎంక్వైరీలో అరవింద్ కుమారు, కేటీఆర్ చెప్పారు, మేము చేశామని చెప్పారు. ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే హెచ్ఎండిఏకి కేటీఆర్ అనే అతను వైస్ చైర్మన్, హెచ్ఎండిఏకి కేసీఆర్ ఏమో చైర్మన్. ఇక్కడ మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషను లేకపోతే ఎఫ్ఈఓ ఈ ఫార్ములా ఈ రేస్ కింద గ్రీన్ కో వాళ్ళు ట్రైపార్టేట్ అగ్రిమెంట్ చేసుకున్నారు. గ్రీన్ కో అనేది ఒక సెషన్ జరిగిన తర్వాత ఎందుకు పక్కకి వెళ్ళింది తెలీదు. రెండోది, ఈ హెచ్ఎండిఏ నిధులు ట్రాన్స్ఫర్ చేయడంలో ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు. సో ఇందులో మనీ లాండరింగ్ ఇన్వాల్వ్ అయిందని చెప్పి ఈడీ వాళ్ళు ఎంటర్ అయ్యారు. ఇవన్నీ పరిస్థితి సీక్వెన్స్ గమనించినట్టయితే హైకోర్టులో క్వాష్ పిటిషన్ కొట్టేశారు. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఈరోజు విచారణ టేకప్ చేయమన్నారు. వాళ్ళు కుదరదు, 15th of January list అయింది కాబట్టి అదే రోజు క్వాష్ పిటిషన్ విచారణ చేస్తాం, ఎమర్జెన్సీ లేదు, అదే రోజు విచారణ చేస్తామన్నారు.
ఎమర్జెన్సీ లేదు అన్నారు డైరెక్ట్.
సో ఆ రోజు దాకా వీళ్ళు వెయిట్ చేయాలా. ఈలోపు ఏసీబీలో ఈయన సహకరించి డీటెయిల్స్ అన్నీ చెప్తే ఏది హెచ్ఎండిఏ నిధులు నువ్వు ఎందుకు దుర్వినియోగం చేసావు అనేది ఇక్కడ అభియోగం. అది డ్యూ ప్రాసెస్ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా చేశారనేది ఒక అభియోగం. రెండో టాపిక్ మనకు వినిపిస్తుంది ఏంటంటే క్విడ్ కో ప్రో జరిగింది ఇక్కడ అనేది ఒక టాపిక్ వినిపిస్తూ ఉంది.
Quid pro quo.
అది ఎందుకు అని అంటే గ్రీన్ కో కంపెనీ నుంచి వీళ్ళకి ఎలక్ట్రల్ బాండ్ రూపంలో 41 crores back వచ్చినాయి. 41 crores back వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చారు, అని చెప్పేసి ఇది ఒక మాట వచ్చింది. దానివల్ల ఫండ్స్ బ్యాక్ వచ్చేసినాయి అని చెప్పేసి వీళ్ళ అభియోగం ఉంది.
సైలెంట్.
సో ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఈ ఫండ్స్ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది గ్రీన్ కో అనే కంపెనీ కాంగ్రెస్కి ఇచ్చింది, బీజేపీకి ఇచ్చింది, బీఆర్ఎస్కి ఇచ్చింది, అందరికి ఇచ్చింది కదా అని. కానీ ఇక్కడ లబ్ధి పొందింది ఎవరు? కాంగ్రెస్ కాదు, బీజేపీ కాదు, బీఆర్ఎస్ పార్టీ లబ్ధి పొందింది. ఈ ఎలక్ట్రల్ బాండ్స్లో వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం వల్ల వీళ్ళకి ఈ ఆఫర్ ఇచ్చారనేది ఒక అభియోగం జరుగుతూ ఉంది. ఏదేమైనా ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తం ఏసీబీ వాళ్ళ ఇంటరాగేషన్లో ఈ వాస్తవాలు కనుక బయటకు వస్తే, నిన్న హైకోర్టు ఏం వ్యాఖ్యానించింది, prima facie misappropriation of funds జరిగినట్టుగా అనిపిస్తూ ఉంది. ఇది ఇన్వెస్టిగేషన్ జరిగితే తప్ప పూర్తి వివరాలు బయటికి రావు, కాబట్టి ఇన్వెస్టిగేషన్ జరగాల్సిందే ఏసీబీ అని హైకోర్టు చెప్పింది.
కానీ ఇక్కడ అరవింద్ కుమార్ స్టేట్మెంట్ బేస్ అయినా, లేకుంటే ఇప్పటికే గ్రీన్ కోక్ సంబంధించినటువంటి రైట్స్ జరిగినప్పుడు వాళ్ళు సీజ్ చేసినటువంటి డాక్యుమెంట్స్ అయినా, అంటే ఇవన్నీ ఆధారాలు సరిపోతాయి ktr arrest చేయడానికి, లేకుంటే ఇప్పటివరకు ఉన్న ఎవిడెన్స్లు కానీ ఇవన్నీ కూడా కొంత ఏమన్నా?
ఇప్పుడు నిన్నటి వరకు హైకోర్టు క్వాష్ పిటిషన్ dismiss చేసే టయానికి ఈయన arrest చేయకూడదని చెప్పింది. ఎప్పుడైతే క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేసిందో అప్పుడు కోర్టు ఏం చెప్పిందంటే arrest చేయకూడదన్న క్లాజ్ అక్కడ లేదు. ఇక ఏసీబీ ఎనీ టైం వాళ్ళు అప్రాప్రియేట్ డిస్క్రిమినేట్ పవర్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి at the discretion of the ACB కోర్టులో ఇంట్రాగేషన్లో సహకరిస్తే ఓకే, లేదు అని అంటే మళ్ళీ వాళ్ళు కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది. కాకపోతే మనం గత చరిత్ర పరిశీలించినట్టయితే 2-3 సార్లు మళ్ళీ పిలిచి arrest చేస్తారా, ఇదే రోజు కస్టడీలోకి తీసుకుంటారా తెలియదు. మూడవది, ఇక్కడ గతంలో వీళ్ళు అరవింద్ కుమార్ కానీ వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఆయన ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడని. నేనేమంటానంటే ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక సీనియర్ ఆఫీసరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఓరల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పటికీ నోట్ ఫైల్లో వీళ్ళు రాసేది ఉండే, నేను చెప్పాను రూల్స్ వ్యతిరేకం, ఇది కుదరదు అని నోట్ ఫైల్లో రాసి ఉండుంటే ఈరోజు కనీసం ఈ ఐఏఎస్ ఆఫీసర్లు అరవింద్ కుమార్ లాంటి వాళ్ళు ఆయనకి కొంత ప్రొటెక్షన్ ఉండేది. ఆ ధైర్యం ఐఏఎస్ ఆఫీసర్లు చేయలేకపోతున్నారు ఇక్కడ తెలంగాణలో కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ. ఆ విధంగా నోట్ ఫైల్లో వీళ్ళు కామెంట్స్ మెన్షన్ చేయటం వల్ల వాళ్ళకి కొంత ప్రొటెక్షన్ ఉంటుంది.
ఎందుకంటే రిటర్న్ గా కమిట్మెంట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కోర్టులో అది ఆధారితంగా ఉంటుంది.
ఎస్, అది చేసేది ఉండే ఐఏఎస్ ఆఫీసర్లు, అది చేయకపోవటం వల్ల ఇప్పుడు ఆయన చెప్పాడు కరెక్టే, వీళ్ళు చేశారు, అల్టిమేట్గా ఇప్పుడు వీళ్ళు ఇరుక్కోవాల్సి వస్తుంది. వీళ్ళు ఎంత ఆయన చెప్పాడు కాబట్టి చేశామని చేసినా కూడా. సో ఇందులో మనీ ఇన్వాల్వ్ అయింది, వేరే కంట్రీకి వెళ్ళింది కాబట్టి మనీ లాండరింగ్ కోణంలో ఈ కేసును చూస్తూ ఉన్నారు.
సో ఇప్పుడు ktr arrest ఇది రాజకీయ కక్షగా చూడాల్సినటువంటి అవసరం లేదంటారా?
ఇందులో రాజకీయ కక్షగా చూసేది ఉండుంటే వీళ్ళు ఈ డ్యూ ప్రొసీజర్ అంతా ఫాలో అవ్వకుండా, గవర్నర్ గారి అనుమతి తీసుకోకుండా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారినో ఇంకొకరినో ఇంకొకరినో గతంలో arrest చేసిన పరిస్థితి ప్రొసీజర్ వీళ్ళు ఫాలో అవ్వలేదు. ప్రొసీజర్ ఫాలో అయ్యి లేట్ అయినా కూడా ఒక కేసుని ఎస్టాబ్లిష్ చేశారు. రెండోది, హైకోర్టు కూడా దాన్ని ప్రైమా ఫేసీగా కొంత దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాలా అని చెప్పడం జరిగింది. సో ఈ పరిస్థితిలో చూసినప్పుడు ఇది రాజకీయ కోణంతో జరిగింది అని అనటానికి అవకాశం కనిపించట్లేదు.
సో ఫైనల్గా ఇది లొట్టపీస్ కేసా, లొట్టపీస్ కేసు కాకుండా చాలా సీరియస్గా ఉన్నటువంటి కేసా ఇది?
ఇది ఖచ్చితంగా కేసులో సీరియస్నెస్ ఉంది అనేది మనకు అర్థమవుతోంది. కాకపోతే arrest చేస్తారా లేదా, ఎప్పుడు arrest చేస్తారనేది ఏసీబీ వాళ్ళ డిస్క్రిమినేషన్ బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు ఎట్లా ఎప్పుడు అనేది. ఏది ఆయన సహకరిస్తున్నారా లేదా అన్న విషయం ఇది ఈరోజు సాయంత్రానికి తెలిసే అవకాశం ఉంది.
కానీ ఆయన మాత్రం ఖచ్చితంగా ఇది బ్రాండ్ ఇమేజ్ని పెంచేది అందుకే నేను చేశాను, తెలంగాణ వీర పోరాటం, కేసీఆర్ రక్తం, ఇవన్నీ చాలా అంటే ప్రజల్ని కొంత మభ్యపెట్టే కార్యక్రమంలో భాగమా లేకుంటే ఎట్లా చూడాలి?
అంటే మభ్యపెట్టి అంటే నేనేమంటానంటే ఆ పార్టీ శ్రేణుల్ని నిరుత్సాహపరచకుండా, నిరుత్సాహపడకుండా ఉండే విధంగా ఇది ఒక లొట్టపీసు కేసు, ఎన్నో కేసులు నేను ఫేస్ చేశాం తెలంగాణ ఉద్యమంలో, ఎవరు నిరుత్సాహపడొద్దు, ఇవన్నీ మనకు సహజంగా మామూలుగా ధైర్యంగా ఎదుర్కొంటాం, పోరాటం కొనసాగుతుంది, రాజకీయ కక్షతో చేస్తున్నారు, రకరకాల కామెంట్స్ చేస్తూ ఉన్నారు.
కానీ పోరాటం కొనసాగుతూనే ఉంటుంది అంటున్నారు.
అయినప్పటికీ కూడా ఇందులో కంటెంట్ ఏమీ లేకపోతే కోర్టు కానీ ఏసీబీ కానీ ఇంత దూరం ప్రయాణించేది కాదు కేసు. సో ఇన్వెస్టిగేషన్లో డీటెయిల్స్ అన్నీ బయటకు వస్తాయి. కేసు అంత లైట్గా తీసుకునే అంశం అయితే ఎట్టి పరిస్థితుల్లో కాదు. ఖచ్చితంగా దీని మీద తగిన అప్రాప్రియేట్ యాక్షన్ ఉంటుంది ఎట్ అప్రాప్రియేట్ టైం
సో మొత్తానికి అయితే arrest చేసే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది.
ఖచ్చితంగా ఉన్నాయి.
Thank you Ravindra గారు.
Thank you.
So ఇది మొత్తం మీద మొత్తం కేసు చూసిన తర్వాత లీగల్ స్టాండ్ కూడా కొంత కేటీఆర్ సంబంధించినటువంటి ఈ కార్ రేస్ స్కామ్ లో ఏదైతే ఫార్ములా 1 కేసు ఉందో ఖచ్చితంగా arrest చేసే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయని అంటున్నారు రవీంద్రబాబు గారు. సో చూద్దాం ఏసీబీ ఎట్లా నిర్ణయం తీసుకుంటుంది, ఏ విధంగా ఈ కేసును ముందుకు తీసుకెళ్తున్నది మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more please watch hashtag.